Karkataka Rasi వక్ర శని, అష్టమ రాహు, వ్యయంలో గురువు, ధనస్థానం కుటుంబ స్థానంలో వాళ్ళకి కేతువు.
ఎస్. ఎస్. అవును.
నాకు తెలిసి Karkataka రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి ఇప్పుడున్నటువంటి మోస్ట్ టఫెస్ట్ ప్లానెటరీ పొజిషన్. ఎందుకంటే రాహువు అష్టమ భావంలో చాలా చాలా ఉన్నతమైనటువంటి స్థానం అది కుంభరాశిలో రాహు.
అవును.
కేతువు కూడా ఈ Karkataka రాశి వాళ్ళకి సింహరాశిలో అద్భుతమే. ఎందుకంటే ఆల్ స్పిరిచువల్ స్ట్రెంగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళకి కలిసిపోతాయి.
ఓకే.
Karkataka రాశి వాళ్ళకి ఒకే ఒక రాశి వాళ్ళకి ఏతో సంబంధం లేకుండా వాళ్ళు ఆధ్యాత్మిక పరమైనటువంటి సాధన, ఆధ్యాత్మిక పరమైనటువంటి విధి విధానాలు కూడా వీళ్ళు అలవర్చుకుంటే వీళ్ళ జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి, గొప్ప మార్పు వస్తుంది, ఆలోచన విధానం, మానసిక ప్రశాంతత అని మీకు గ్రంథాల్లో రాసి ఉంటుంది, జ్యోతిష్ శాస్త్ర గ్రంథాల్లో రాసి ఉంటుంది.
అవును.
అయితే ఇప్పుడు మీరు అన్నారు అష్టమ రాహు వాళ్ళకి ఆల్రెడీ ఉంది.
అవును.
అయితే అష్టమ రాహుతో పాటు కుటుంబ స్థానం, ధనస్థానంలో వాళ్ళకి కూడా కేతు కూడా ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ వక్రిలో ఉన్నటువంటి శని ఈ జూలై 13వ తారీఖు నుంచి 2025 28వ తారీఖు నవంబర్ మాసం వరకు వాళ్ళకి వక్రగమనంలో ఉంటాడు. అయితే ఈ వక్రి శని రాహువుతో అంటే తిరోగమనంలో ఏమవుతుందంటే కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో ఉన్నటువంటి శక్తిని అంటే ఎనర్జీని కూడా కన్సాలిడేట్ చేసుకొని ఈ Karkataka రాశి వాళ్ళకు ఫలితాలను ఇస్తాడు.
<clears throat> ఎస్.
మరి శని స్వతహాగా ఉన్నటువంటి లక్షణం ఏంటంటే లేజీ, అంటే బద్ధకం. 2.5 సంవత్సరాలు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్తాడు.
అవును.
సో అలాంటప్పుడు ఈ బద్ధకంతో, ఈ పోస్ట్పోన్మెంట్తోని, లెథార్జీతో ఉన్నటువంటి రిజల్ట్సే ఇస్తాడా?
ఓకే.
క్వైట్ ఆపోజిట్ రిజల్ట్స్ ఇస్తాడంటే ఆపోజిట్ రిజల్ట్స్ ఇస్తాడు మేడం.
అవును.
అంటే శని తన సహజ సిద్ధమైనటువంటి స్వభావానికి వ్యతిరేకంగా ఉండేటువంటి త్వరితగతితో కూడినటువంటి ఫలితాల్ని శనిగ్రహము Karkataka రాశి వాళ్ళకి ఇస్తాడు అని అర్థం.
<clears throat> అవును. ఇస్తుంది. ఓకే.
అయితే ఇక్కడ ఇచ్చేటప్పుడు కూడా ఒక విషయాన్ని కూడా మనం గమనించాలి. ఏంటంటే గతంలో శని యొక్క లక్షణం ఏంటంటే శనికి మనం అనుకున్నట్టు డిలే, పోస్ట్పోన్మెంట్ నేచర్ ఉంటుంది.
అవును.
ఎట్ the same time క్రమశిక్షణకు ఆయనే అధిపతి, నియంత్రణకి ఆయనే అధిపతి, మీ అహంకారాన్ని దెబ్బకొట్టి మీ దగ్గర ఉన్నవి లాక్కోవడానికి కూడా ఆయనే అధిపతి.
అవును.
అంటే ఒక్క మాటలో చెప్పంటే కర్మకారకుడు.
అవును.
అంటే మనకి ఈ యొక్క ప్రారబ్ధంలో, ఈ ప్రారబ్ధ కర్మలో మనం చేసేటువంటి పనులన్నీ కూడా మన రాశి ఏంటి? ప్రారబ్ధం.
అవును.
అంటే సంచిత నుంచి వచ్చినటువంటి భాగము ప్రారబ్ధ కర్మ Karkataka రాశి వాళ్ళకి.
అవును. అవును.
అయితే ఈ Karkataka రాశి వాళ్ళకి ఈ ప్రారబ్ధంలో వాళ్ళు చేసేటువంటి పనులన్నీ కూడా వాళ్ళు ఎలాంటి ఆలోచనతో చేస్తారు, వాళ్ళకి స్వతహాగా ఆ రాశి అధిపతి ఎవరు? చంద్రుడు. చంద్రుడు మనుకారకుడు. సో ఎటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు కార్యాచరణలో, అది ఏదైనా కావచ్చు, కుటుంబ విషయాలు కావచ్చు, ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, సామాజిక పరమైన విషయాలు కావచ్చు, ఎటువంటి భావం భావోద్వేగాలతోని వీళ్ళు పనిచేస్తారు అన్న విషయాన్ని శని చాలా సీరియస్గా పరిగణించాడు అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ.
ఓకే. అవును. ఓకే. ఓకే.